అఫ్జల్గంజ్లోని మసీద్ ఏ చమన్ వద్ద వివాదం చోటు చేసుకుంది. మసీదు కమిటీ అధ్యక్షుడు యూనిస్ అహ్మద్ తెలిపిన వివరాల ప్రకారం, రంజాన్ ఏర్పాట్లో భాగంగా బ్యానర్లు కడుతుండగా ఎంఏ మన్నన్, ఎంకే నయీం ఉద్దీన్ల నేతృత్వంలో కొందరు వచ్చి వాటిని చించివేసి దాడికి ప్రయత్నించారు. రెండు వేల ఇరవై మూడులో వక్ఫ్ బోర్డు కమిటీ నియమించింది. గతంలో న్యాయవాదపరమైన వివాదం పరిష్కారమైందని ఆయన తెలిపారు. ఘటనపై అఫ్జల్గంజ్ పోలీసులు ఫిర్యాదు చేయగా నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ కూడా నివేదిక అందించనున్నట్టు వెల్లడించారు.
మస్జిద్ చమన్ managing committee president. Two thousand twenty త్రీలో మా కమిటీ కాన్స్టిట్యూట్ అయింది by the powers of chairman and members. Chairman మాకు కమిటీ కాన్స్టిట్యూట్ చేసి ఇస్తున్న ఇస్తున్నారు. Last year committee, last previous committee ఒక కేసు ఉంది, దాని మీద వాళ్ళు స్టే ఆర్డర్ తీసుకున్నారు. ఆ సిఓ గారు ఆ స్టే ఆర్డర్కి చూడలేదు, మా కమిటీకి is- is- ఇచ్చినారు. వాళ్ళు పా- పాత కమిటీ కోర్టుకు పోయి సిఓ మీద కంటెంప్ట్ చేస్తున్నారు. సో సిఏ సిఓ ఏం చేస్తున్నారంటే మా కమిటీకి అబైన్స్ చేస్తున్నారు. ఆ అబైన్స్ ఆర్డర్ మీద మేము హైకోర్టుకి పోయి ఆ అబైన్స్ సెట్ అసైడ్ చేస్తున్నాం. సెట్ అసైడ్ చేస్తున్న తర్వాత వక్ఫ్ బోర్డు ఏం చెప్పింది అంటే రెండు పార్టీలో ఎలక్షన్ చేయాలి. ఈ ఎలక్షన్స్ ఎందుకు కావాలి? ఆల్రెడీ ఈ పార్టీ మా కమిటీ వక్ఫ్ బోర్డ్ చేసినారు. C E O is the only working worker, is the manager, he cannot dissolve our committee. So మేము డీటపీలకి చీఫ్ జస్టిస్ దగ్గర పోయి ఉన్నాం. చీఫ్ జస్టిస్ మాకు కంటిన్యూ చేయండి అంటే మేము కంటిన్యూ ఆర్డర్ మస్జిద్కి లాస్ట్ ఇయర్ నుంచి రన్ చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ రంజాన్లో ఇదే ప్రోగ్రామ్ మా ఫస్ట్ రంజాన్ నుంచి లెవెన్ ఓ క్లాక్కి స్పెషల్ ప్రేయర్స్ ఉంటుంది. మా తరావి తరావి చేస్తున్నాం. మళ్ళీ సెకండ్ టెన్ డేస్లో మళ్ళీ తరావి చేస్తున్నాం. మళ్ళీ థర్డ్ టెన్ డేస్లో తహజ్జుద్ అని mid night eleven one ఓ క్లాక్కి ప్రేయర్ ఉంటుంది. మళ్ళీ హోల్ మంత్ వన్ మంత్ దాకా అరౌండ్ త్రీ హండ్రెడ్ పీపుల్స్కి అన్నం పెట్టినాం. థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ కమిటీ ఉంది. పావు కిలో కూడా అన్నం వాళ్ళు ఏమీ పెట్టలేదు. మా దగ్గర వాలంటీర్ వచ్చి అందరూ, సార్, మీ దగ్గర మీరు పాత పా- మా- మార్కెట్ వాళ్ళు ఉంది, భరోసా చేసి మాకు పైసలు ఇచ్చినారు. ఆ పైసలు మేము అందరికీ పుణ్యదానం ఇక్కడ అన్నం పెట్టినాం. మళ్ళా సేమ్ ప్రోగ్రామ్ ఇవాళ పెట్టి సిఓకి, చైర్మన్కి, ఏసీపీకి, స్టేషన్ హౌస్ ఆఫీసర్కి మళ్ళా మేము ఆల్రెడీ ఇంటిమేషన్ ఇచ్చినాం. సార్, ఈ సేమ్ ప్రోగ్రామ్ లాస్ట్ ఇయర్ దాకా ఈ ఇయర్ కూడా కంటిన్యూషన్ అవుతుంది. ఇవాళ ఎయిట్ ఓ క్లాక్కి మేము లోపల మస్జిద్కి బ్యానర్స్ పెడుతున్నాం, మస్జిద్కి క్లీనింగ్ చేస్తున్నాం. పాత committee M A Mannan, M A Mateen, M K Khaja Moinuddin are Tahir.